నీ తండ్రి, నువ్వే పరిశుద్ధపరిచి నువ్వే నీ యొక్క నామం బట్టి తండ్రి నీ సన్నిధిలో తండ్రి నువ్వే ప్రార్థన చేస్తున్నాను. మా ప్రభు యేసుక్రీస్తు నామములో
ఆమేన్. ఇంకెవరైనా ప్రభుని ఆరాధించవచ్చు అంటే ప్రభుని ఆరాధించండి. ప్రభు చేసిన మేలును బట్టి, ప్రభు చేసిన ఉపకారమును బట్టి, ప్రభు ఇచ్చిన రక్షణను బట్టి ప్రభుని ఆరాధించండి.
మహాగణుడా, మహోన్నతుడా, గొప్ప తండ్రి, సర్వాధికారి దేవా, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన దేవా, కోట్లాది దేవదూతల మధ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఆనందంతో నిత్యము స్తుతించబడుతూ ఆరాధించబడుతున్న దేవా, నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నాము ప్రభా. ఎందరో ఈ దినమున చాలించి వెళ్ళిపోయారు ప్రభా. మమ్మల్ని అయితే ప్రేమించి మరొక దినము, ప్రభు దినమున సంఘంలో, సమాజంలో ఇలా నిన్ను స్తుతించనీకి, ఆరాధించనీకి నువ్వు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు ఎంతగానో స్తోత్రము చెల్లించుతున్నాను ప్రభా. మా ముందు ఉంచిన లేఖన భాగాన్ని బట్టి నీకు ఎంతగానో స్తోత్రము ప్రభా. యెహోవా, సమాజంలో ప్రజల అందరి ఎదుట నీకు మొక్కుబడులు చెల్లించెదను, రక్షణ పాత్రను పట్టుకొని నిన్ను ఆరాధించెదనని నాకు తెలియజేసినందుకే నీకు స్తోత్రం తండ్రి. మేమైతే అల్పులము, అయోగ్యులము, నిష్ప్రయోజకులమైన మమ్మల్ని ఎంతగానో ప్రేమించుతూ దేవా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చినందుకు నీకు ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుతున్నా తండ్రి. నా ఎడల కూడా ఎన్నో మేలులు, మహోపకారములు, గొప్ప కార్యములు ప్రభా నువ్వు చేస్తున్న దేవునికి, నా ప్రభునికి, నా రక్షకునికి, విమోచకునికి, సజీవునికి నేను ఏమి ఇవ్వగలను ప్రభా? ఏమిచ్చినా నేను రుణస్థురాలను ఒప్పుకుంటూ ఏమి ఇవ్వలేక నా నాయన, ఏమి ఇవ్వలేక నాకు ఇచ్చిన గొప్ప రక్షణను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించి యేసు క్రీస్తు నామమున అర్పించి ఆరాధించుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. మరొకరు ప్రభువుని ఆరాధించండి. మరొకరు ప్రభువుని ఆరాధించండి. ఎవరైనా ప్రేరేపించబడిన వారు, ఎవరైనా ఉన్నట్లయితే మీ మనస్సులో ఆరాధించుకోండి. దయగల తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవా, యేసు ప్రభువా, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. అయ్యా, కృప కలిగిన దేవుడు అని, దయగలిగిన దేవుడు అని, అద్భుతాలు చేసే దేవుడు అని ప్రభువానైనా మాలో నమ్మకం పుట్టించినందుకు నీకు వందనాలు. మేము ప్రభువానైనా నీకు దూరం అయిపోతున్న ప్రతి సమయంలో ప్రభు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి, నీ సొత్తుగా మార్చుకొని, బిడ్డగా మార్చుకొని, మీ కార్యము మా జీవితంలో జరిగించి, అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు జరిగించి, బలపరిచి ప్రభా మీ విలువైన రక్తంతో కడిగి ప్రభువానైనా నీ బిడ్డగా మార్చుకున్నావు. విలువైన మీ రక్షణనిచ్చావు. నీకు స్తోత్రాలు, వందనాలు. ఇంత గొప్ప దేవునికి ఏమిచ్చి నీ రుణం నేను తీర్చుకోగలను? నా జీవితంలో, సంఘంలో, కుటుంబంలో ప్రభు నేను ప్రత్యేక ఎన్నో అద్భుతాలు చేస్తూ, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ప్రభు ఆధ్యాత్మిక ముందుకు నడిపిస్తూ ప్రభు ఈరోజు సజీవులుగా లెక్కలో బ్రతికి ఉన్నాను, నిలిచి ఉన్నానంటే ఇది నీ కృప, ఇది నీ కనికరం, నీ దయ. అందుబట్టి స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. తండ్రి నాయన, ఈ పరిచర్య కావాల్సిన సమస్తం మీరు మాకు సిద్ధం చేసి ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. అనేక బిడ్డలను ఇక్కడికి నడిపించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంత గొప్ప దేవునికి ప్రభా నాయన, మా జీవితంలో ఎన్నో అద్భుత కార్యములు జరిగిస్తూ, ప్రార్థన చేసిన ప్రతి స్థలంలో మీ కార్యములు జరిగిస్తూ వచ్చిన దేవునికి అయ్యా, ఏమిచ్చి నీ రుణం మేము తీర్చుకోగలనయ్యా? ప్రభా, నా హృదయంలో నుంచి వచ్చిన స్తుతి ఆరాధన ప్రభు అయిన యేసునామానికి సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రభు యొక్క శరీరం, ప్రభు రక్తం మన మధ్యలో ఉంది. ప్రతి ఒక్కరు కూడా అలానే కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఉండండి. ప్రభు యొక్క శరీరాన్ని బట్టి, ప్రభు యొక్క శరీరాన్ని బట్టి ప్రార్థన చేస్తాం. ఆయన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని, ఇది మీ కొరకైన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుడని ప్రభు సెలవిచ్చెను. ప్రభు శరీరం మన మధ్యలోనికి వస్తున్నప్పుడు మనం మనం పరీక్ష చేసుకోవాలి. ఎందుకంటే అయోగ్యంగా చేతులు వేస్తే శిక్ష ఉంది. మనము శిక్షించబడకుండా శిక్షలను తప్పించబడాలని ప్రభు జ్ఞాపకం చేసుకోవచ్చు. యోగ్యంగా ప్రభు శరీరాన్ని మనం తీసుకోవాలి. ఎక్కడైనా తప్పిపోయినట్టుంటే, ఎక్కడైనా జారిపోయినట్టుంటే ప్రభు దగ్గర క్షమాపణ అడిగి పశ్చాత్తాపడి ప్రభు సన్నిధిలో ప్రభు మీద ఆధారపడి ప్రభు దగ్గర ఒప్పుకొని ప్రభు యొక్క శరీరంలో పాత్రలో చేతులు వేయాలి. ప్రభు యొక్క శరీరాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవా, యేసు క్రీస్తు ప్రభా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మీరు అప్పగింపబడిన రాత్రి ప్రభు అని ఒక రొట్టెనెత్తుకొని విరిచి, ఇది నా కొరకైన మీ శరీరం ప్రభువానైనా, ప్రభువానైనా మీరు సెలవిచ్చినందుకు నీకు స్తోత్రాలయ్యా. ప్రభువానైనా మా కోసం మీ విలువైన ప్రభు మీ శరీరాన్ని మా కోసం నల్లగొట్టబడటానికి ఒప్పుకున్నారు. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మీ శరీరం విషయంలో ప్రభా ఏ మాత్రము కూడా నాయన సొగసును సొరూపాన్ని సమస్తాన్ని కోల్పోవడానికైనా ఇష్టపడినారు. మా జీవితాలను బాగు చేయడం కోసం నీ శరీరంలో ప్రభా నాయన నల్లగొట్టబడి, దంచబడి, మెత్తన చేయబడి, పెండ మీద కాల్చబడినట్టుగా మా ఆకారం అంతా మారిపోయినా అయ్యా మౌనంగా భరించినారు. కేవలం ప్రభా మమ్మల్ని రక్షించడం కోసం. నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నేను జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ఆ మహిమను వీడి లోకానికి దిగి వచ్చిన దేవుడు అని నమ్ముతా ఉన్నాం, విశ్వసిస్తా ఉన్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభు, మీ యొక్క పరిశుద్ధమైన మీ శరీరాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. మా శరీరం నల్లగొట్టబడకూడదని, మా శరీరం ప్రభు అని ఏమాత్రం కూడా ప్రభు గాయాల పాలు కాకూడదని మా శిక్షనంతా భరించిన దేవునికి వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ శరీరాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి నాయన. ప్రతి ఒక్కరు ప్రభు అయోగ్యంగా చేతులు వేయకుండా ప్రభు నాయన యోగ్యత కలిగి చేతులు వేయడానికి సహాయం దయచేయండి తండ్రి. ఎవరైనా పొరపాటున చేతులు వేసింటే క్షమించమని కూడా ప్రార్థన చేస్తాం.
దాన్ని చేరువచ్చిన ప్రతి బిడ్డను మీరు దర్శించండి. పరిశుద్ధంగా ఆచరించడానికి కృప చూపండి. యేసయ్య శక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ప్రభు యొక్క శరీరం పరిశుద్ధమైనది. ఈ పరిశుద్ధమైనటువంటి ప్రభు శరీరం, ప్రభు శరీరానికి సాదృశ్యమైన పాత్ర మన మధ్యలోనికి వస్తుండగా కొంచెం కొంచెంగా విరిచి తీసుకోండి. నమ్మి బాప్తిసం పొంది రక్షించబడిన దేవుని బిడ్డలుగా మార్చబడిన ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చును. కుడి హస్తాలు పైకి చూపిస్తే బాప్తిసం పొందిన వారు కొంచెం కొంచెం విరిచి మీరు తీసుకోండి.
విసరబడెను ప్రభు కల్వరిలో, ప్రేమ సాత్యమను తిరుగుటిలో. విసరబడెను ప్రభు కల్వరిలో, ప్రేమ సాత్యమను తిరుగుటిలో.
ప్రభు శరీరాన్ని విరిచి ప్రభును జ్ఞాపకం చేసుకోండి. ప్రభు శరీరం మన కోసం నలగొట్టబడింది.
పిండి వలెను పిసుకబడెను, కాల్చబడే ప్రభు కల్వరిలో. పిండి వలెను పిసుకబడెను, కాల్చబడే ప్రభు కల్వరిలో. ఆశతో యేసుని స్తుతించు, దోషములని భరించెనా.
ఎవరికైనా అందనట్లయితే మీ కుడి హస్తాలు పైకి చూపించండి.
ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననమొందినది మొదలుకొని. ఎన్నో శ్రమలు నొందెను ప్రభువు, జననమొందినది మొదలుకొని. కరిగి కారిన కంటి నీళ్ళు రోదనములు తలపోయుచును. కరిగి కారిన కంటి నీళ్ళు రోదనములు తలపోయుచును. ఆశతో యేసుని స్తుతించు, దోషములని భరించెనా.
భోజనమైన తర్వాత అటుపిమ్మట ప్రభు యొక్క రక్తం సూచనగా మన మధ్యలో ఉన్నది మనం ప్రార్థన పూర్వకంగా తీసుకోవాలి. ప్రభు రక్తాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మన పాపముల కోసం, మన శాపముని తొలగించడం కోసం తన విలువైన తన పరిశుద్ధమైన రక్తాన్ని మన కోసం ప్రభు చిందించాడు. ఆ రక్తాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు రక్తాన్ని బట్టి ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమానందములైన దేవ యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రజలందరి పాపమును తొలగించడం కోసం మీ పరిశుద్ధమైన రక్తాన్ని చిందించినందుకు వందనాలు, స్తోత్రాలు. నన్ను జ్ఞాపకం చేసుకుంటూ దీన్ని చేయుడని మీరు సెలవిచ్చిన ఒక పాత్రను ఎత్తుకుని నా రక్తం అనే కొత్త నిబంధన అని చెప్పారు. నిన్ను జ్ఞాపకం చేస్తుంది అయ్యా. నిజంగా తండ్రి, ప్రతి ఒక్కరు ప్రభువానైనా ప్రభా తీసుకుంటుండగా అయోగ్యంగా ఎవరైనా చేతులు వేసింటే క్షమించమని ప్రార్థన చేస్తాం. మీ పరిశుద్ధమైన రక్తాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్కరిని స్థిరపరచండి, బలపరచండి, మరణం వరకు నమ్మకంగా నీ సాక్షులుగా నిలబెట్టండి. నీ శక్తిని దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రభు యొక్క రక్తం మన మధ్యలో వస్తుండగా జ్ఞాపక సూచనగా కొంచెం కొంచెం ప్రభు రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తీసుకున్నాం. కొంచెం కొంచెంగా పుచ్చుకొని.
యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 మన సాక్షిని శుద్ధి చేయును.
మళ్ళీ బాప్తీసం పొంది రక్షించబడిన
మన యేసయ్యా రక్తము.
మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మన శిక్షను తొలగించెను, సంహారమునే తగ్గించెను, మన శిక్షను తొలగించెను, సంహారమునే రప్పించెను. యేసు రక్తము, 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 మహాపరిశుద్ధ స్థలములో చేర్చెను మన యేసయ్యా రక్తము, మహాపరిశుద్ధ స్థలములో మన యేసయ్యా రక్తము, మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా ఎల్లెను, మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము.
ప్రభు శరీరం, ప్రభు రక్తం ఇంకా మిగిల్చబడింది. మిగిల్చబడిన ప్రభు శరీరం, ప్రభు రక్తం అనేక ప్రజలు కూడా మారు మనసు పొంది, రక్షణ పొంది, నమ్మి బాప్తీసం పొంది ప్రతి ఒక్కరు కూడా ప్రభు శరీరాన్ని, ప్రతి ఒక్కరు ప్రభు రక్తాన్ని తీసుకొని ప్రతి ఒక్కరు మోక్ష మార్గం పరలోకం వెళ్ళాలని వారందరి కోసం ప్రార్థన చేస్తాను. దయగలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ గ్రామంలో ప్రజలు ఇంకా చాలా మంది తెలుసుకోలేకున్నారు. పట్టణాల్లో, గ్రామాల్లో ప్రభాని ఎంతో మంది ప్రభు తెలుసుకోలేకున్న వారు కూడా ప్రభు తెలుసుకొని నీ మార్గంలోనికి వచ్చి మీ శరీరాన్ని, మీ రక్తాన్ని ప్రభు వారు కూడా తీసుకొని నీ కొరకు సాక్షులుగా బ్రతికి ఆ పరలోక రాజ్యాన్ని, మోక్ష మార్గాన్ని దక్కించుకునే కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నాయన, ఈ పరిచర్య కోసం ప్రేమించి మీ బిడ్డలు ప్రభు నాయన సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను, ప్రతి హస్తములను మీరు ప్రభు బలపరచండి. సేవకు సమర్పించుకొని సేవలోనికి వచ్చిన మీ బిడ్డలను దీవించండి, ఆశీర్వాదించండి. ప్రతి అవసరతలు మీరు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సేవను, పరిచర్యలు ఇంకను ప్రభా గ్రామ గ్రామాలకు, పట్టణాలకు ప్రభా మీరు నడిపించుతున్నందుకు నీకు స్తోత్రాలయ్యా. అడుగులు ప్రభా నేను అడుగులు వేసిన ప్రభా ప్రతి స్థలంలో ప్రభా పల్లె పల్లెకు సువార్త ప్రకటిస్తున్న ప్రతి స్థలంలో మీరు కార్యములు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలయ్యా. నమ్మి నీ సన్నిధికి వచ్చిన నీ బిడ్డలలో ఉన్నటువంటి ప్రతి మానసిక ఒత్తిళ్లు, ప్రతి అనారోగ్య సమస్యలు, ప్రతి దురాత్మ శక్తుల అధికారం యేసునామమున తొలగించండి తండ్రి. మీ బిడ్డలందరినీ స్వస్థపరచమని, పాడి పంటలను, కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వాదించండి. నమ్మి నీ సన్నిధిలోనికి వచ్చిన మీ బిడ్డల జీవితాలలో గొప్ప వెలుగు చేత నింపమని, మీ ఆశీర్వాదాన్ని పొందుకునే కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమెన్.
అందరూ లేచి నిలబడదాం. లేచి నిలబడి ప్రభు పరిచర్య కోసం దేవుడు ఇచ్చిన సంపాదనలో నుండి దేవుణ్ణి ప్రేమించి ఇచ్చినటువంటి ఆ కానుకలు, విలువైన కానుకలు దేవుని సన్నిధిలో సమర్పిద్దాం. ఒక పాట పాడుతుండగా కానుకలు సమర్పించేసరికి పాట క్లోజ్ చేయండి. కానుకలు సమర్పిద్దాం.
యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా? యేసయ్యా నిన్ను చూడాసయ్యా, యేసయ్యా నిన్ను చూడాసయ్యా, రావయ్యా యేసయ్యా లయమునా, రావయ్యా యేసయ్యా లయమునా. రమ్ము రమ్ము యేసునాథా వేగమెగా రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాథా వేగమెగా రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా. చూచుటకెన్నో వింతలున్నవి భువిలోనా, చూడక ఎందరు ఘనులున్నారో ధరలోనా. చూచుటకెన్నో వింతలున్నవి భువిలోనా, చూడక ఎందరు ఘనులున్నారో ధరలోనా. ఏమి చూసినా ఎవరే చూసినా ఫలమేమి, ఏమి చూసినా ఎవరే చూసినా ఫలమేమి, నా కన్నులారా నిన్ను చూసిన చాలయ్యా, నా కన్నులారా నిన్ను చూసిన చాలయ్యా. రమ్ము రమ్ము యేసునాథ వేగముగా రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాథ వేగముగా రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా? యేసయ్యా నిన్ను చూడాశయ్యా, యేసయ్యా నిన్ను చూడాశయ్యా, రావయ్యా యేసయ్యా లయమునా, రావయ్యా యేసయ్యా లయమునా. రమ్ము రమ్ము యేసునాథ వేగముగా రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. రమ్ము రమ్ము యేసునాథ వేగముగా రమ్ము. ఆమేన్ ఆమేన్ హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, ఎప్పుడయ్యా నీ రాకడా?
హల్లెలూయా. అందరూ తలవంచుదాం ప్రియులారా. తలవంచి ప్రార్థన చేసుకుందాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ప్రార్థన కూడిక ముగించుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి సేవకురాలు మరి కానుకల గురించి ప్రార్థన చేస్తాం.
దయగలిగిన తండ్రి, ప్రేమ నమ్మదగిన దేవ, యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అవును ప్రభా, ఎందుకన్నా మనకు ఇచ్చిన మందకష్టాలు పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. కోటపర్తి నుంచి నా తండ్రి అయ్యా, మీ కుమారుని మీరు నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రక్షించబడటకు సహాయం చేయండి, కృప చూపించండి దేవా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. అమ్మను మీరు జ్ఞాపకం చేసుకోనండి. అమ్మ నా గృహంలో ప్రేమించిన సంతానం మీరు జ్ఞాపకం చేసుకోనండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. కుమారి మ్యారేజ్ విషయంలో మీరు సహాయం చేయండి, కృప చూపించండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు. కృష్ణాపురం నుంచి వచ్చిన నాయన తండ్రి అయ్యా, మీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకునండి దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నాయన. దేవ అవసరత కలిగి వచ్చిన ప్రభా ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. పిల్లలకు మంచి ఆరోగ్యం, మంచి భవిష్యత్తు మీరు దయచేయండి, కృప చూపించండి. దేవానికి వందనములు. సిస్టర్ మీరు జ్ఞాపకం చేసుకునండి. దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. చిన్న బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. త్వరలోనే ప్రభు నైనా తండ్రి అయ్యా మీ బిడ్డనైనా తండ్రి అయ్యా కుమారుని తండ్రి మీరు దయచేయండి, కృప చూపించండి. దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములు నైనా. ఈ ఆలూరు ప్రాంతం నుంచి నైనా తండ్రి వేరే గ్రామం నుంచి కూడా మీ బిడ్డలు వచ్చినారు ప్రభు నైనా తండ్రి అయ్యా. అవును ప్రభు, అనారోగ్యంతో బాధపడుతున్న మీ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి. అవును ప్రభు, ఈ రోజునైనా తండ్రి మీ బిడ్డను విడిపించండి. దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములనైనా. యవనస్తులను యవనస్తురాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములైనా. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకునండి. దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములైనా. ఇక్కడ చేర్చబడిన ప్రతి ఒక్క బిడ్డను కూడా పేరు పేరున మీరు దీవించమని, ఆశీర్వదించమని, మీ సేవ కోసం నైనా తండ్రి మీ బిడ్డ అక్షయమును మీరు జ్ఞాపకం చేసుకునండి. దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములనైనా. అవును ప్రభు, నీ బలం పొందుకొని, శక్తి పొందుకొని నైనా మీ మీద ఆధారపడి మీలో జీవించడానికి మీరే సహాయం చేయమని, కృప చూపించమని, ప్రతి ఒక్కరు బుక్కులు విప్పి ఇచ్చిన కానుకలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. దేవానికి వందనములు, స్తుతులు, స్తోత్రములనైనా. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించడానికి మీరే సహాయం చేయమని, కృప చూపించమని, మరొకసారి కూడా ఈ కృప మందిరాన్ని ప్రభు నైనా తండ్రి మీరు దీవించమని, ఆశీర్వదించమని, పల్లె పల్లెకు సువార్తకు వెళ్ళినైనా తండ్రి అయ్యా అవును ప్రభు సువార్త ప్రకటించుతుండగా ప్రభు ఎటువంటి ఆటంకాలు లేకుండా మీరే ముందుకు నడిపించమని, కృప చూపించమని, నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తూ మా ప్రభును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్. ఆమేన్. మన తండ్రి అయినటువంటి దేవుని ప్రేమయు, ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సేవలు చేరిన మనకును సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయన సమాధానం మనకందరికీ తోడైండి నడిపించును గాక.
ఆమేన్.
మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ముందుకు వస్తే మీకు ప్రార్థన చేస్తాం. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు
బాగున్నారా? ఆరోగ్యం బాగుందా?
సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు, వందనాలు. కృప కలిగిన దేవా, కరుణ కలిగిన దేవా, దయ కలిగిన దేవా, నీ బిడ్డలను చేతులకు అప్పగిస్తున్నాను. నీ బిడ్డల శరీరంలో ఉన్నటువంటి శోధన తొలగించి, అనారోగ్య సమస్యలు తొలగించి, నీ బిడ్డలను
Play uncle.
మార్పు లేని దేవుడు, మారని దేవుడు, సజీవుడైన దేవుడు, బ్రతికున్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, నీ బిడ్డలను పోషించమని, నీ బిడ్డలకు ఆరోగ్యం, మంచి ఆరోగ్యం, కుటుంబంలో సంతోషం దయచేసి, భవిష్యత్తు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి.
Play uncle.